నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. ఓట్ చోరీ గద్ది చౌడు కార్యక్రమంలో ర్యాలీ. అన్నమయ్య జిల్లా రాయచోటి మండలం చెక్పోస్ట్ శివాలయం వద్ద నుంచి బంగ్లా సర్కిల్ వద్దకు కాంగ్రెస్ పార్టీ శ్రేణుల ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గాజుల భాస్కర్, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు ఓట్ చోరీ గద్ది చౌడు కార్యక్రమంలో భాగంగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మాట్లాడుతూ, భారతదేశానికి స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అవుతుంటే ఎంతో మంది అమరవీరుల త్యాగ ఫలంగా అంబేద్కర్ రాజ్యాంగ ప్రకారం ప్రజలు దేశంలో ప్రజాస్వామ్యంలో ఉంటుండగా, నేడు అప్రజాస్వామికంగా ఈ కేంద్ర ప్రభుత్వం బీజేపీ భారతదేశ ప్రథమ హక్కు అయిన ఓటు హక్కును దొంగలించి ఈసీని వివిధ పార్టీ ఉన్నటువంటి హోదాను అడ్డుపెట్టుకొని వాళ్లకు ఉన్నటువంటి అధికారాన్ని దుర్వినియోగం చేసుకొని వారికి అనుకూలమైన వారిని నాయకులుగా నియమించి వారికి అనుకూలంగా ఎలక్షన్ ఫలితాలను తెచ్చుకొని దొడ్డిదారిన దొంగదారిన ఓట్లను దొంగతనం చేసి అప్రజాస్వామికంగా భారతదేశ యావత్ ప్రజలను మోసం చేస్తున్నారని మండిపడ్డారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాపర్.
రోజు రాయచోటి
కేంద్రం అన్నమయ్య జిల్లా కాంగ్రెస్ పార్టీ వేదికగా
మేమందరము కూడా క్యాండిల్ ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, భారతదేశానికి స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అవుతుంటే ఎంతో మంది అమరవీరుల త్యాగ ఫలంగా ప్రజలు ఇది యొక్క దేశంలో ప్రజాస్వామ్య పరిపాలనలో ఉంటుండగా అప్రజాస్వామికంగా ఈ కేంద్ర ప్రభుత్వం బీజేపీ భారతదేశ ప్రథమ హక్కు అయినటువంటి ఓటు హక్కును దొంగలించి ఈసీని వివిధ పార్టీలలో వాళ్ళు ఉన్నటువంటి హోదాను అడ్డపెట్టుకొని వాళ్ళకు ఉన్నటువంటి అధికారాన్ని దుర్వినియోగం చేసి వాళ్ళకు అనుకూలమైనటువంటి వారిని నాయకులుగా నియమించి వారికి అనుకూలంగా ఎలక్షన్లలో ఫలితాలు తెచ్చుకొని దొడ్డదారిన దొంగదారిన ఓట్ల దొంగతనాన్ని చేసి అప్రజాస్వామికంగా భారతదేశ యావత్ ప్రజల్ని హేళన చేస్తూ తమ యొక్క నైతిక విలువలను కూడా వదిలిపెట్టి ఈరోజు భారతదేశాన్ని పరిపాలించేటువంటి దుస్థితిలోనికి తీసుకొని వచ్చింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మేము ఆంధ్ర రాష్ట్రం జిల్లా ఆంధ్ర రాష్ట్ర
షర్మిల గారి అన్నమయ్య
జిల్లా గాజుల భాస్కర్ జిల్లా అధ్యక్షుడైనటువంటి
గారి ఆదేశానుసారం మేమందరం కూడా ఈ దినమున అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల నుంచి రాయచోటి పట్టణానికి సంబంధించినటువంటి తరలి వచ్చి మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం.
కార్య
ప్రజాస్వామ్య దేశంలో ఓటు హక్కు దొంగిలించబడడం అనేది అనైతికమైనటువంటి చర్య. ఒక ఎంపీ కానీ
ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ఒక నాయకుడు ఏదైతే బహిరంగ ప్రదేశాల్లో చర్చిస్తారో, మాట ఇస్తారో దాన్ని అఫిడవిట్ గా పరిగణించవలసినటువంటి న్యాయమూర్తులు, న్యాయ వ్యవస్థ కానీ ప్రజా పరిపాలకులు కానీ తిరిగి అఫిడవిట్ సమర్పించండి అని చెప్పడం హాస్యాస్పదమైనటువంటి విషయం. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఓట్ల దొంగతనాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అడ్డదారిలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.